తిరుమల కొండను దర్శించడం వలన అనేక ప్రయోజనాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ముఖ్యంగా ఇది మానసిక ప్రశాంతతను, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తుందని, అలాగే భక్తుల కోరికలను నెరవేరుస్తుందని విశ్వసిస్తారు. తిరుమల దర్శనం వల్ల కలిగే కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలు: తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం వలన మనసుకు ప్రశాంతత చేకూరుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. భక్తులు తమ మనస్సులో ఉన్న కోరికలను శ్రీవారికి చెప్పుకుంటే అవి నెరవేరుతాయని నమ్ముతారు. తిరుమల కొండపై నడవడం, స్వామివారిని దర్శించుకోవడం వలన పాపాలు తొలగిపోతాయని, పుణ్యఫలాలు లభిస్తాయని విశ్వాసం. శ్రీవారిని దర్శించుకోవడం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనలాభం కలుగుతుందని నమ్ముతారు. తిరుమల దర్శనం కుటుంబ సభ్యులందరికీ శుభాలను చేకూరుస్తుందని, వారి జీవితాలలో సంతోషం వెల్లివిరుస్తుందని భావిస్తారు. అలాగే తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం వలన గ్రహ దోషాలు తొలగిపోయి జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. తిరుమల శ్రీవారిని ఏ రోజున దర్శించుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఆదివారం విష్ణులోక ప్రాప్తి, ఉద్యోగంలో ప్రమోషన్లు, రాజకీయాల్లో పురోగతి, తల్లిదండ్రుల ఆస్తులు సంక్రమించడం వంటివి కలుగుతాయని నమ్ముతారు. సోమవారం మానసిక ప్రశాంతత చేకూరుతుంది. మంగళవారం ధైర్యం, స్థైర్యం లభిస్తాయి. బుధవారం విద్య, సంపదలు వృద్ధి చెందుతాయి. గురువారం జ్ఞానం, ఆరోగ్యం లభిస్తాయి. శుక్రవారం ఐశ్వర్యం, సుఖ సంతోషాలు లభిస్తాయి. శనివారం శని దోషాలు తొలగిపోతాయి.